హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో రొయ్యల ఫ్రై అండి. రొయ్యల ఫ్రైని ఇలా కనుక చేసుకుంటే ఒట్టిగానే తినేయొచ్చు, రైస్తో మిక్స్ చేసుకొని తినొచ్చు, పప్పు, సాంబార్, రసంలోకి సైడ్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అయితే పచ్చి రొయ్యలతో ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కిలో నీట్గా క్లీన్ చేసిన రొయ్యల్ని తీసుకున్నాను. ఇవి గాజు రొయ్యలు అంటండి, సముద్రపు రొయ్యలు, చాలా పెద్దగా ఉన్నాయి కాస్త. అయితే వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. కొంచెం సాల్టు, పసుపు, నిమ్మరసం వేసి నీట్గా చేతితోటి ఈ విధంగా బాగా కలిపేసి నీళ్ళతోటి బాగా వాష్ చేసుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇవి కాస్త పెద్ద రొయ్యలు అని చెప్పాను కదా, ఒక్కొక్క రొయ్యని ఇలా రెండు పీసులుగా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మరీ పెద్దగా ఉంటే తినడానికి కూడా అంత ఇదిగా ఉండదన్నమాట. సో ఇక్కడ బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా తీసేసి నీట్గా క్లీన్ చేస్తున్నాయన్నమాట ఈ రొయ్యలు. ముందుగా ఈ రొయ్యల్ని మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి మొత్తానికి పట్టించి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత ఫ్రై చేసుకుంటే వీటికి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పడతాయన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు మొత్తాన్ని ఆయిల్లోకి వేసుకొని మొత్తం బాగా కలిపి మూత పెట్టేసి ఇందులోంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి డ్రై అవ్వాలన్నమాట. అంతవరకు మనము మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి రొయ్యల్లోంచి వాటర్ ఎలా వచ్చాయో. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలన్నమాట. అలా అయితే మనకి ఈ రొయ్యలు బాగా ఉడికిపోతాయి. తర్వాత ఈ రొయ్యలను ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ రొయ్యలు మొత్తాన్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఫస్ట్ రొయ్యల్ని ఉడికించి ఫ్రై చేసుకుంటే మనకి రొయ్యలు బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. రొయ్యలు మొత్తం పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, రెండు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకులను వేసి ఆనియన్స్ లైట్గా ఫ్రై అవ్వాలి. చూడండి ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన లేకుండా బాగా వేగాలన్నమాట ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల మొత్తాన్ని ఇందులోకి వేసేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ను కూడా వేసుకోండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయి ఈ రొయ్యలన్నీ కూడా బాగా రెడ్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే వన్ మినిట్ ముందు గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని మొత్తం కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల ఫ్రై రెడీ అయిపోతుంది. రొయ్యల ఫ్రైని ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఒట్టిగానే తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.